తెచ్చుకున్నాడు. ఐదు బుద్ధి లేని కన్యకలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిద్రపోయే సమస్యలు తెచ్చుకున్నారు. అవునా? అవునా? అవునా కాదా? వాక్యాన్ని వింటుండగా నిద్రపోయినావని అంటే నీ ప్రమాదము తప్ప ఆశీర్వాదం కానే కాదు. Praise the Lord. వాక్యాన్ని సరిగ్గా వినాల, సరిగ్గా వినాల. నేను ఇంతగా ఇలా చెప్పడానికి గల కారణం ఏంటంటే, నాకు రెండు వారాలుగా దేవుడు దర్శించాడు. ఆపు ఆశీర్వాద పాటలు ఆపు అని అన్నాడు. Praise the lord. ఆపమంటే ఆపిన అంతే. ఇప్పుడు ఉదయకాలం ద్రాక్ష తోట గురించి వినండి. దేవుడికి స్తోత్రం. వినాల, ఎందుకంటే ప్రభు రాకడ సమీపంగా ఉంది. నీకు ఇంకా అట్లాగా ఉంటే అంగీకరించబడవు, అంగీకరించబడవు, అంగీకరించబడవు. చూడండి, యేసు ప్రభు దేవుడు కదా, ఆయన తన్ను మరణము నుండి, చెప్పండి ఎక్కడి నుంచి అంట, చెప్పండి చెప్పండి ఎక్కడి నుంచి అంట, మరణము నుండి రక్షింపగలవానికి ఏం చేశాడు చెప్పండి? మొర్ర పెట్టాడు. ప్రార్థనలను, యాచనలను కన్నీళ్లతో. Praise the lord. ఎలా అంట? కన్నీళ్ళు. అమ్మ వినండి, ఎలా అంట చెప్పండి? కన్నీళ్లతో. అంటే అంగీకరింపబడాలి అని అంటే నువ్వు చర్చికి వచ్చినావు, వెళ్ళిపోయినావు, కానుకేసినావు, వెళ్ళిపోయినావు, అంగీకరించబడతావా? బల్ల తీసుకున్నావు, వెళ్ళిపోయినావు, అంగీకరించబడతావా? చూడండి, మొట్టమొదట దేవుడు ఎవరిని అంగీకరించాడంట? హేబేలును అంగీకరించాడా? హేబేలు కానుకను అంగీకరించాడా? హేబేలును అతడు అర్పించిన అర్పణను దేవుడు ఏం చేశాడు చెప్పండి? అంగీకరించాడు. కయీనును తృణీకరించాడా లేదా? కయీనును తృణీకరించాడు, అతని యొక్క అర్పణను కూడా తృణీకరించాడు. ఎందుకొరకు తృణీకరించాడు చెప్పండి? ఎందుకొరకు తృణీకరించాడు? హృదయం బాగులేదు. ఎందుకొరకు తృణీకరించాడు? హృదయం బాగులేదు, జీవితము బాగులేదు, నడవడిక బాగులేదు. ఒక మాటలో చెప్పాలంటే ఏమి లేవంట ఆయనకి? చెప్పండి, ఏమి లేవంట? ఏమి లేవంట చెప్పండి? ఏమి లేవు ఆయనకి? ఏమి లేవు. ఒకటి హృదయం బాగులేదు. చెప్పండి చెప్పండి, ఏమి లేవు చెప్పండి. మీకు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి ఇప్పుడు ఏం లేవంట? దేవునికి ఏం లేవంట అమ్మా? సత్ సత్ ఎవరో మత్ అంటున్నారు. ఎప్పుడు పెళ్లి పత్రిక కూడా గొడవనే, పెళ్ళి పెళ్లి పత్రిక మత్ ఏకైక పుత్రిక. దేవుడికి స్తోత్రం. ఎప్పుడు పెళ్లి గురించనా?
చెప్పు చెప్పు, రెండు చేతులు పైనకి అయితే హల్లెలూయా. అదేనా మత్త అంటారా? పెళ్లి పత్రిక రాష్ట్రం ఏమంటారు? అదే కదా, దేవుడికి స్తోత్రం. ఎవరు అంటారు మత్తు మత్తు అంటారు, మత్తులో ఉన్నారు పెళ్లి కొరకు. అది చూడండి, వినండి వినండి, ఏమంట? ఏమి లేవంట చెప్పండి? సత్క్రియలు. అమ్మ వినండి, సత్క్రియలు లేకపోతే దేవుని రాకడలో నీవు పడవు. మరలా చెప్తాను వినండి, సత్క్రియలు లేకపోతే, సత్ అంటే మత్తు కాదు, సత్ అంటే చెప్పండి మంచి. మంచి క్రియలు లేకపోతే ఎక్కడ అంగీకరింపబడవు? దేవుని రాకడలో అంగీకరింపబడవు. అంటే ఏముండాలా? క్రియలు ఉండాలా. చూడండి, హేబేలును దేవుడు అంగీకరించాడు, తర్వాత అతని అర్పణను దేవుడు అంగీకరించాడు, కయీనును దేవుడు తృణీకరించాడు, ఆ కయీను యొక్క అర్పణను దేవుడు తృణీకరించాడు. ఎందుకొరకు తృణీకరించాడు అని అంటే కయీను యొక్క క్రియలు బాగులేవు, కయీను యొక్క క్రియలు బాగులేవు. వినండి, హేబేలు బలి అర్పిస్తున్నాడు అనగా కానుకిస్తున్నాడు, కయీను కూడా కానుకిస్తున్నాడు. ఎవరికి ఇస్తున్నాడు చెప్పండి? ఎవరికి ఇస్తున్నాడు? ఇద్దరు భక్తి చేస్తున్నారా లేదా చెప్పండి? ఇద్దరు భక్తి చేస్తున్నారా లేదా? ఇద్దరు దేవునికేనా భక్తి చేసేది? యేసయ్యకే కదా ఆరాధన చేసేది? ఇద్దరు దేవునికే సమర్పిస్తున్నారు కదా. ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ ఎందుకు వస్తున్నారు? దేవునికి ఆరాధించడానికైనా, దేవుని స్తుతించడానికైనా, దేవుని మహింపరచడానికైనా? Praise the lord. ఒకసారి ఆలోచన చేయండి, ఇక్కడికి వచ్చేవారు అందరూ అలాగనే ఉంటే మరి వాక్యం ఏమంటో తెలుసా? యేసు ప్రభు యొక్క రాకడలంట ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. ఇద్దరు ఇసురు రాయితో ఇసురుతున్నారంట, ఒకరు ఎత్తబడుతున్నారంట, ఒకరు మంచం పైన ఇద్దరు పడుకున్నారంట, ఒకరు ఎత్తబడుతున్నారంట, మరొకరు విడవబడుతున్నారంట. ఈ సంఘంలో వచ్చిన వాళ్ళందరూ ఎత్తబడతారు అని అంటే వినండి, ఈ సంఘంలో వచ్చే వారందరూ ఎత్తబడతారని అంటే శైలేష్ పాస్టర్ ప్రార్థన చేయకుండా ఎడిగిపోయినావు అని ఫోన్ చేస్తే దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఏడేండ్లు లోకం మీదికి శ్రమ రాబోతుంది, ఏడేండ్లు పరిశుద్ధులకు ఏమవుతుందంట? విందవుతుంది. చూడండి ఎన్ని ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి. అంజూరపు చెట్టు చిగురించినప్పుడు నా రాకడ, మా వినండి వినండి, అంజూరపు చెట్టు ఆనవాయితీగా వచ్చి కూర్చోవద్దు. నేను అందరి గురించి మాట్లాడతలేదు, ఉన్నారు ఒకరిద్దరు ఉంటారేమో. Praise the lord. ఏదో అట్లా కాదు, నీ భక్తి నిన్ను అంగీకరించకుండా చేస్తే నీ భక్తి వేస్ట్. సంఘానికి రావడం వేస్ట్, మందిరానికి రావడం వేస్ట్. మందిరానికి ఎందుకు వస్తున్నావో తెలుసా? దేవుని రాకడ కొరకు సిద్ధపడడానికి. టైంపాస్ కానే కాదు.
నా మాట అర్థమవుతుంది? టైం పడుతుంది. అక్కడ నాశనకరమైన వాడు వస్తాడు. ఆ మందిరం ఎప్పుడైతే కట్టబడుతుందో అప్పుడు సంఘం ఎత్తబడుతూ ఉంటుంది. అమ్మ ఏం ఎత్తబడుతుంది? అక్కడ కూలగొట్టబడగానే సంఘం స్టార్ట్ అవుతుంది. సంఘం ఎత్తబడటం, మధ్యాకాశంలోనికి ఎత్తబడటం అనేది జరుగుతుంది. అమ్మ ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు ప్రపంచం యొక్క ప్రవచనాలు చూస్తుంటే ఎంత సమీపంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఈ అంత్య దినాల్లో అందరి యొక్క కేంద్రం, అందరి యొక్క కనుదృష్టి ఎక్కడికి వెళ్తుందంట? ఇస్రాయేల్ పైనకి వెళ్తుంది. ఒకసారి ఆలోచన చేయండి, దిక్కులు చూడడం మానేసి ఆలోచన చేయండి ఒకసారి. ఏం ఆలోచన చేయాలా చెప్పండి? ఏం ఆలోచించాలా? ఇస్రాయేల్ దగ్గరికి వెళ్తుందా లేదా అందరి ఆలోచన? యుద్ధాలు జరుగుతున్నాయని వెళ్తుందా లేదా? అన్నీ అందరి ఆలోచన అక్కడే. అంటే ఇంత సమీపంగా ఉన్న దినాల్లో నీకు అంగీకరింపబడటం విషయంలో ఒక చింత రావాలా? ఒక చింత ప్రతిరోజు నీ జీవితంలో. ఇది ఏదో ఆషామాషి కాదు. నువ్వు ఎత్తబ నువ్వు విడవబడితే ఎలాగుంటుంది పరిస్థితి అని అంటే, వాడు ట్రిపుల్ సిక్స్ కాడు, మహాశ్రమలలో విడవబడతావు. వినండి, ఒక మాట చెప్తా. శ్రమలకు ముందు సంపబడాలి. చెప్పండి, అంగీకరింపబడాలి. అంటే అంగీకరింపబడాలంటే ఆశమాశ. ఊరికే ప్రభా ఎప్పుడో నీ రాకడ సమయం తీసుకోపో తీసుకోపో అంటే వెళ్ళిపోతావా? టికెట్ ఉందా? Praise the lord. Ticket ఉన్న తర్వాత లగేజ్ ఎక్కువ ఉంటే కూడా నీకు దొబ్బేస్తారు కదా. Praise the lord. Luggage కూడా టికెట్ కావాలి కదా. కొన్ని లగేజ్ వేసుకు టికెట్ లేవు కదా. నువ్వు ఏదేదో భారం మోస్తున్నావు కదా, ఆ లగేజ్కి టికెట్ లేదు అక్కడ. ఆ ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత అక్కడ నిలబడతారు కదా, నువ్వు ఫ్లైట్ ఎక్కాలంటే ఇన్ని కేజీలే ఎక్కాల అన్నా, రైస్ కుక్కర్ ఏమేమో తీసుకుని అన్ని పడి దేవుడికి స్తోత్రం. ఎక్కడ? పెంట పెంట పెంటలో పడే. అంటే అవసరత కలిగిన దేవుని రాకడలో, ఆ ప్రభు రాకడలో చెత్త అనేది నువ్వు కలిగి ఉంటే నువ్వు విడవబడతావు. చెత్త విడవబడతావు. మనం కూడా వెళ్ళిపోతాం. నువ్వేమనుకుంటున్నావు అని అంటే చాలా పిల్లలు.